Hi guys, welcome back to my channel. ఈరోజు మనం pandurang విఠల్ ఆలయం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి మొత్తం డీటెయిల్స్ అన్ని నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక లైక్ అయితే చేయండి, ఎవరైనా తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి. ఇంకా ఆలయం గురించి అయితే తెలుసుకుందాం. దక్షిణ కాశీగా పిలిచే ఈ ఆలయంలో కొలువు తీరిన కృష్ణుడు pandurang విఠల్గా పూజలు అందుకుంటున్నాడు. ఓ భక్తుడి కోరిక మేరకు ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఈ స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని సుమారు వెయ్యి చరి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ క్షేత్రంలో ఏకాదశి తిథులకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం విశేషం. పవిత్రమైన భీమానది ఒడ్డున ఎంతో అందంగా నిర్మించిన ఆలయమే విఠోబా క్షేత్రం. మహారాష్ట్ర సోలాపూర్ జిల్లాలోని పండరీపురంలో కనిపించే ఈ ఆలయం ఏకాదశి తిథులకు ప్రాధాన్యం ఇస్తారు. ముఖ్యంగా తెలి తొలి ఏకాదశి నెల రోజుల ముందు నుంచి లక్షల్లో భక్తులు పాదయాత్రలు చేస్తూ ఆలయాలకు చేరుకునే వైనం మనం చూసి తీరాల్సిందే. ఓ భక్తుడి కోరికను మన్నించి స్వామి ఇక్కడికి స్వయంభూగా వెలిశాడని పురాణాలైతే చెబుతున్నాయి. స్థల పురాణం చూసినట్లయితే ఒకప్పుడు ఈ ప్రాంతంలో పుండరీకుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు దురలవాట్లకు బానిస అయ్యి అతడు అతడు తల్లిదండ్రుల్ని ఎంతో వేధించేవాడట, ఇతరుల్ని దూషించేవాడంట. అలాంటి పుండరీకుడు ఒకసారి ఒక స్వామీజీ మాటలు విని ప్రభావితుడయ్యాడు. తనని తాను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆధ్యాత్మిక చింతనకు సిద్ధమయ్యాడు. అయినా అతడిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో మళ్ళీ స్వామీజీని కలిశాడట. ఈసారి ఓ మహర్షి సలహాతో తల్లిదండ్రుల సేవకు ప్రాధాన్యం ఇవ్వడంతో క్రమంగా పుండరీకుడిలో మార్పు వచ్చింది. ఊరి వాళ్ళు అతడి భక్తిని, తల్లిదండ్రుల్ని గౌరవించే తీరుని అభిమానించడం ప్రారంభించారు. ఇది జరిగిన కొన్నాళ్లకు కృష్ణుడు భీమానది ఒడ్డుకు వెళ్ళి ఆ తర్వాత పుండరీకుడు గురించి తెలిసి అతడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో పుండరీకుడు తల్లిదండ్రుల సేవ చేయడంలో తలమునకడై ఉన్నాడు. కృష్ణుడు రాకను తెలుసుకున్న పుండరీకుడు తాను తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉన్నానని చెబుతూనే ఒక ఇటుక రాయిని వి విసిరి దానిపై కూర్చోమంటూ శ్రీకృష్ణ భగవానుడికి చెప్పాడంట. తల్లిదండ్రుల పట్ల అతడు చూపించే భక్తికి ముగ్ధుడైన శ్రీకృష్ణుడు కూడా పుండరీకుడు వచ్చే వరకు ఆ ఇటుక మీదే నిల్చుండిపోయాడట. కాసేపటికి పుండరీ పుండరీకుడు వచ్చి స్వామిని పూజించి క్షమించమని కోరాడు. ఈ ప్రాంతంలోనే ఉండిపొమ్మని వేడుకున్నాడు. దాంతో స్వామి అనుగ్రహించి ఉన్న చోటే శిలగా మారిపోవడంతో అక్కడే ఆలయాన్ని నిర్మించారట. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో మరాఠా సాధువు జ్ఞానేశ్వర మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. మరాఠీలో ఇటుకను విఠ్ అని, కన్నడలో విట్టు అని పిలుస్తారు. అందుకే స్వామిని విఠల, విఠోబా వంటి పేర్లతో పూజిస్తున్నారని, పుండరీకుడు వల్ల ఈ క్ష ఈ ప్రాంతానికి పండరీపురం అనే పేరు వచ్చిందని చెబుతారు. నెల రోజు ముందుగా యాత్రనైతే ప్రారంభిస్తారు. చంద్రభాగా నది ఒడ్డున ఉండే ఈ ఆలయంలో స్వామితో పాటు గణపతి, గరుడ, రుక్మిణి, సత్యభామ, రాధ, కాశీ విశ్వనాథుడు, రాముడు, కృష్ణుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు, మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి తదితర విగ్రహమూర్తుల్ని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఏకాదశి తిథుల్లో విశేష పూజలైతే నిర్వహిస్తారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి సుమారు నెల రోజుల ముందు నుంచి వివిధ ప్రాంతాల్లో స్వామి భక్తుల మెడలో తులసి మాలను ధరించి దీక్షనైతే తీసుకుంటారు. అప్పటి నుంచి తొలి ఏకాదశి ఆలయానికి చేరుకునేలా కాలినడక యాత్రను ప్రారంభిస్తారు. అలా వచ్చే వారికి వార్కరీలు అంటారు. రోజు నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తూ రాత్రికి ఒక చోట బస చేస్తూ అనుక్షణం స్వామి చింతనలో గడుపుతూ చివరకు దేహు, అలంది అనే గ్రామాలకు చేరుకుంటారు. అక్కడ నుంచి బృందాలుగా బయలుదేరి తొలి ఏకాదశి ఆలయాన్ని చేరుకుని స్వామిని పూజిస్తారు. ఆ రోజు స్వామి విగ్రహాన్ని భుజాలపై మోసుకుంటూ ఊరేగింపుగా చంద్రభాగా నది ఒడ్డున తీసుకువస్తారు. ఆ నదిలో నీటిలో స్వామికి అభిషేకించి మళ్ళీ ఆలయానికి తెస్తారు. ఒకప్పుడు మహారాష్ట్ర, కర్ణాటకే పరిమితమైన ఈ యాత్ర క్రమంగా ఒడిశా, తమిళనాడు, తెలంగాణ తదితర ప్రాంతాలకు విస్తరించింది. అలాగే కార్తీక ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ సమయంలో విష్ణువు తులసికి వివాహం జరిగించే వేడుక కన్నుల పండగ ఉంటుంది. మహారాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారంగా ప్రక నిర్వహిస్తారు. ఎలా చేరుకోవచ్చంటే పాండురంగ విఠల ఆలయం మహారాష్ట్రలోని పండరీపురంలో ఉంటుంది. విమానంలో రావాలనుకునే భక్తులు పూణే విమానాశ్రయంలో దిగితే అక్కడి నుంచి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ప్రైవేటు వాహనాలు ఉంటాయి. లేదంటే హైదరాబాద్ నుంచి కర్ణాటక మీదుగా రైల్లో రావచ్చు. నిజామాబాద్, బాసర నుంచి మహారాష్ట్రకు నాందేడు మీదుగా కూడా రైల్లో వెళ్ళొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.